హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santhoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం థర్టీ రూపీస్తో ఇంట్లోనే ఈజీగా రంగోలీ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. అది కూడా మనం రేషన్ బియ్యంతో ఇంట్లోనే ఈజీగా రంగులు ఎలా తయారు చేసుకోవాలన్నది చూపిస్తానండి. ఇలా ఇంట్లో తయారు చేసుకున్నారనుకోండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ రంగులు తయారు చేసుకోవచ్చు అన్నమాట. నేనంటే ప్రజెంట్ ఒక ఐదు రంగులు మాత్రమే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ఎక్కువ టైం పట్టకుండా చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అన్నది అందరింట్లోనే ఉంటాయి కదా, కన్ఫామ్గా ఉంటాయండి అందరింట్లోని. అలాగా రేషన్ బియ్యంతో కొద్దిగా బియ్యం అన్నది తీసుకున్నాను. క్వాంటిటీ అన్నది అంత ఇంత అని ఏం లేదండి, మనకి ఎంత కావాలంటే కలరు అంత తీసుకోవాలన్నమాట. బియ్యం తీసేసుకున్నాను. ఇందులో కలపడానికి కలర్స్, ఫుడ్ కలర్స్ ఉంటాయి కదండి, ఇవి మనకి టెన్ రూపీస్ పెడితే వచ్చేస్తాయి ఈ డబ్బాలు అన్నవి. ఈ చిన్న డబ్బాలతో మనం చాలా రంగులు తయారు చేసుకోవచ్చండి. అదే కాకుండా అవి కాకుండా ఇలాంటి కలర్స్ కూడా ఉంటాయి. ఇవైతే బాగా డార్క్గా వస్తాయి అన్నమాట. మీకు ఏది ఈజీగా ఉంటే, ఏది దొరికితే ఆ కలర్స్తో కలిపేసుకోండి. ముందుగా కొద్దిగా బియ్యం అన్నది పక్క తీసుకున్నానండి. అందులో ఇది ఇది వచ్చేసి లెమన్ ఎల్లో అండి. మనకి ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది, కానీ కలిపామంటే మీ మనకి ఎల్లో కలర్ వచ్చేస్తుంది. కలర్ కొద్దిగా వేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని కలిపేశారంటే మీకు ఎల్లో కలర్ చూసారా షేడ్ వచ్చేస్తుంది. ఎల్లో కలరు బాగా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అన్నది అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మీకు కలర్ ఇంకా కావాలి అనుకుంటే, ఇంకా డార్క్ కొంచెం డార్క్ కలర్లో కావాలి అనుకుంటే ఇంకొంచెం ఫుడ్ కలర్ అన్నది వేసుకోవచ్చు. ఆప్షనల్ మాత్రమేనండి, మనకి ఏ కలర్లో కావాలంటే ఆ కలరు. నేను మళ్ళీ ఇంకొంచెం వేసాను, మొత్తం కలవలేదని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కలిపేసుకుందాం మొత్తం. అసలు ఎక్కడ లేకుండా వైట్ కలర్ బియ్యం అన్నవి కలిపేసుకోవాలన్నమాట.
చూసారా, ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం బియ్యానికి పట్టేసింది కదండి కలర్ అన్నది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని ఒక న్యూస్ పేపర్ మీద వేస్తున్నాను నేను. ఆరబెట్టుకోవాలండి. అంటే మనం వాటర్ అన్నది వేసాం కదా, ఆ వాటర్ ఆరేంత వరకు మనం న్యూస్ పేపర్ మీద వేసేసుకుందాం. ప్రజెంట్ అయితే ఇలా వేస్తున్నానండి, తర్వాత మనం ఆరబెట్టుకున్నప్పుడు చూపిస్తాను. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ కొంచెం బియ్యం తీసుకున్నానండి. ముందు లైట్ కలర్లు అన్నవే కలుపుకోవాలండి. మీరు డార్క్ కలర్ కలుపుకున్నారంటే మన చేతికి పట్టేస్తుంది కదా, ఆ డార్క్ కలర్ వల్ల ఇంకో కలర్ కలిపినప్పుడు అవి చేంజ్ అయిపోతుంది అన్నమాట. కాబట్టి ముందుగా లైట్ కలర్స్ అన్నీ కలుపుకున్న తర్వాత డార్క్ కలర్స్ కలుపుకోవాలండి. ఇది వచ్చేసి గ్రీన్ నేను తీసుకున్నది. ఈ గ్రీన్ కలర్ కూడా అలాగే కొంచెం వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఒకరోజు ఇలా చేసుకున్నారంటే మీకు బోల్డ్ కలర్స్ వచ్చేస్తాయండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని కలర్స్ అన్నమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువ రంగులు, ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టిన అవసరం లేదండి. ఇది కూడా అదే విధంగా పేపర్ మీద వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వేస్తున్నానండి. మీకు పింక్ కలర్లో కనిపిస్తుంది కలర్ అన్నది, మనం వాటర్ పోసుకునేసరికి ఆరెంజ్ వచ్చేస్తుంది. చూసారా, ఆరెంజ్ కలర్ ఇది. ఇది కూడా సేమ్ అంతేనండి. కొద్దిగా కలర్ వేసుకుని కలిపేసుకోవడమే. కొద్దిగా వాటర్ వేసుకుని, మరీ వాటర్ అన్నది ఎక్కువ వేయకండి, మరీ ఎక్కువ తడి అయిపోతుంది బియ్యం అన్నది. లైట్గా వేసుకుని మనకి బియ్యానికి పట్టిందో లేదో చూసుకుని లైట్గా వేసుకోవడమే వాటర్ అన్నది. చూసారా, ఇవి కూడా పేపర్ మీద వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నేను మీకు కొంచెం పెద్ద డబ్బా చూపించాను కదా కలరు, దాన్ని డార్క్ కలర్ వస్తుందండి. ఇది బాగా డార్క్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి రెడ్, థిక్ రెడ్లో వచ్చేస్తుంది అన్నమాట. కొంచెం వాటర్ వేసుకుందాం. ఈ కలర్స్ అన్నవి కొంచెం డార్క్ కలర్లో వస్తాయండి.
మనకి ఆ డబ్బాల్లో ఈ లైట్గా ఉంటుంది. మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే చిన్న ఫుడ్ కలర్స్ డబ్బాలు ఉన్నాయి కదా, దాంట్లోది ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నారంటే మీకు డార్క్ కూడా అది కూడా వచ్చేస్తుంది డార్క్ కలర్లోని. చూసారా, రెడ్గా వచ్చేసాయి, కలిసిపోయాయి. ఇది కూడా పేపర్ మీద వేసేసుకుందాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను బ్లూ కోసం నేను మనకి జెల్ కలర్ ఉంటుంది కదండి, దాన్ని వేస్తున్నాను. మనకి నీలం కావాలి అంటే నీరు మందు ఉంటుంది కదండి మన ఇంట్లోని, మనం బట్టలకు పెడుతూ ఉంటాం నీరు మందు అన్నది. ఆ నీరు మందు అయినా వేసుకుని మనం ఈ బ్లూ కలర్ అన్నది తెచ్చుకోవచ్చండి. నేను ఇంక జెల్ కలర్ ఉంది కదా అని కలిపాను. ఇది కూడా వస్తుందా రాదా ట్రై చేద్దామని కలిపాను. ఇది కూడా బాగా బాగా వచ్చిందండి. జెల్ కలర్ కూడా బాగా డార్క్గా వచ్చింది, బాగుంది కలర్ అన్నది. జెల్ కలర్ ఉందని కలుపుతున్నానండి, నీరు మందు అయినా కలిపేసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఈ జెల్ కలర్ అన్నది మనకి చేతికి పట్టేస్తుంది, కానీ ఫుడ్ కలర్లు అన్నవి గమ్ముని వదిలిపోతాయి కడుక్కున్నాను. ఇది గమ్ముని వదలదు చేతికి. మనకి నీరు మందు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇది లైట్ బ్లూ వచ్చింది చూసారా. వీటిని ఇలా పేపర్ మీద ఆరబెట్టేసుకోవాలి. మనకి ఎండ ఉందనుకోండి, ఎండలో ఒక గంట పెట్టుకున్నా సరిపోతుంది. ఎండ లేదు, మబ్బు మబ్బుగా ఉంది కదండి ఇప్పుడు వాతావరణం అన్నది, వర్షం పడుతూ ఉంటుంది. నేను ఈ కలర్స్ కలిపినప్పుడు అయితే వర్షం పడిందండి, కాబట్టి నేను ఇంట్లోనే ఆరబెట్టేసుకున్నాను ఈ విధంగానే. మనకి ఎండే అవసరం లేదండి ఈ కలర్స్ కోసం. మార్నింగ్ కలిపేసుకుని ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. మనకి కలర్స్ అన్నవి ఆరిపోయాయి. బియ్యం కూడా చూసారా పొడి పొడిలాడుతూ వచ్చేసాయి. అంతేనండి కలర్స్. మనకి ఇవే కాదండి, ఈ మూడు రంగులతో చాలా రంగులు కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఎలా చేయాలన్నది ఈ బియ్యంతోనే కాదండి, మనకి వరి పిండితో కానీ, వరి నూకతో కానీ, లేదంటే ముగ్గుతో కానీ దేనితోనైనా కలుపుకోవచ్చు మనకి కలర్స్ అన్నవి. అది కూడా చూపిస్తాను ఎలా కలుపుకోవాలన్నది. తక్కువ కలర్స్తో ఎక్కువ రంగు ఎలా చేసుకోవాలన్నది కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తానండి. అన్నీ ఇందులోనే అయితే లెంతీ అయిపోతుందని చేయలేదు. ఈ కలర్స్తో రంగోలీ ఎలా వేసుకోవాలన్నది చూపించేస్తాను. చిన్న ముగ్గు కూడా వేసి చూపిస్తాను మీకు, దీంతో ఎంత బాగా వచ్చింది అన్నది చూసేద్దరు కానీ. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.